నమస్తే బ్రో.
Hi bro.
So ఇప్పుడు ఓజీ మీద అప్డేట్ ఒకటి వచ్చింది, అంటే చాలా టాక్ నడుస్తుంది అనమాట. సో Prabhas గారు ఉన్నారు ప్ర- పవన్ అన్న పక్కన
వాడు నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం.
అనేది మరి ఉంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఎలా ఉంటుంది?
ఉంటే హ్యాపీనే, ఎందుకు అంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న కాంబో ఇది. Sujith గారు కూడా రీసెంట్గా ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు, ఏంటి ఏ కో స్టార్తో చేస్తే నీకు కంఫర్టబుల్ అంటే మంచి మంచిగా అనిపిస్తుందా అంటే అప్పుడు చెప్పారు ఎగ్జాక్ట్గా Pawan kalyan గారు అండ్ మన Prabhas గారు అని. సో అదే ఆయన ఆలోచించాడేమో అనే ఫీలింగ్ అయితే ఉంది నాకు. ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు కాబట్టి ఓకే, వస్తే ఇంటర్నెట్ అంతా షేక్ అయిపోవడం గ్యారంటీ, అస్సలు ఆగదు. ఇంకా అంటే ఆగదు మీన్స్ ఇది ఒకటే అని కాదు, ఏ Prabhas గారికి ఇంటర్నేషనల్ లుక్ ఉంది, సో ఆ Pawan kalyan గారికి తెలుగు.